ఏం పేరు అన్నారమ్మా? సూరిబాబు. ఫోన్ నెంబర్ చూడండి.
ఇద్దరికి వచ్చాయని చెప్పారమ్మా?
ఫోన్ చేశారు.
ఇద్దరికి వచ్చాయన్నారా?
పర్లేదమ్మా. గట్టిగా చెప్పు ఏమైందా?
Second class.
Third class అని చెప్తున్నాను.
Second class.
Third class అని చెప్తున్నాడు సార్.
థర్డ్ క్లాసా? Third class.
చేయడం జరుగుతుందమ్మా. ఈ సమయంలో పెద్దనాన్న గారు మాట్లాడతారు.
ఈ కార్యక్రమానికి
రెడీయా? వీళ్ళు పిక్చర్స్ వేస్తారండి, చాలా బాగా వేస్తారండి ప్రతిసారి.
నాలెడ్జ్కి మనం చెప్పలేము.
రెడీ? మనకంటే don't talk.
ముందుగా మన గ్రామ సర్పంచ్ గారు శ్రీ సుభాష్ గారు, నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానము మరియు కృతజ్ఞతలు. ఇంత ప్రేమతో మీరందరూ వచ్చినందుకు, ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని నిర్వహణలో పాలు పంచుకున్నందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు నా సతీమణి ఝాన్సీ రాణి, శ్రీమతి ఝాన్సీ రాణి నన్ను విడిచి, మమ్మల్ని అందరినీ విడిచి వెళ్ళిన 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మంచి కార్యక్రమం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన. ఈ ఆలోచనకు ముఖ్యంగా మా అమ్మాయి ప్రసన్న, అల్లుడి గారు, వెర్రి గారు. సో మేము ఆలోచించిన తర్వాత మరలా గ్రామ సర్పంచ్ గారితో కూడా సంప్రదించినప్పుడు ఎంతో సంతోషించారు. ఈ కార్యక్రమ నిర్వహణలో, అంటే ఉచిత వైద్య శిబిరం నిర్వహణలో మీరందరూ కూడా చూశారు, వందల మంది వచ్చి అక్కడ మేము చేస్తున్నటువంటి ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని సఫలీకృతం చేసినందుకు అందరికీ కూడా, ఆ వందలాది మందికి కూడా నా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం సఫలీకృతం కావడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి సుభాష్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు, తర్వాత ప్రముఖులందరూ కూడా, ఈ పెద్దలందరికీ కూడా, అలాగే మా అమ్మాయి ప్రసన్న, అలాగే వెర్రి గారికి, అలాగే గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఆ రోజు పరీక్షలు చేసి సో ఎవరికైతే కళ్ళజోళ్ళు పడతాయో వారందరికీ కూడా మీకు ఆ రోజు చెప్పినట్లుగానే మొత్తం 78 మందికి కళ్ళజోళ్ళు పడతాయని నిర్ణయించారు. మరి కొంతమందికి ఆపరేషన్లు పడతాయని నిర్ణయించారు. సో ఈరోజు దాని కళ్ళజోళ్ళు నిన్న మధ్యాహ్నానికి రెడీ అయ్యాయి, ఈరోజు మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఆపరేషన్ పడే వారికి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో వచ్చే వారం అంటే ఒక 10 రోజుల్లో వారికి ఆపరేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అది కూడా రాజమండ్రిలో గౌతమి నేత్రాలయలోని సో ఆ ఆపరేషన్ కూడా నిర్వహించి ఒక బస్సు వస్తుంది ఇక్కడికి, వారిని తీసుకువెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసి మరలా మిమ్మల్ని ఒక రోజు హాస్పిటల్లో ఉంచి ఆ మరుసటి రోజు సాయంత్రం మరలా మిమ్మల్ని ఇక్కడికి మరలా బస్సుల్ని తెచ్చడం జరుగుతుంది. ఇది కళ్ళకు సంబంధించినటువంటి సో దాన్ని మేము నిర్వహించబోతున్నటువంటి కార్యక్రమం. అలాగే తదితర పరీక్షలు చేయించుకున్నటువంటి వారికి కూడా ఆయా హాస్పిటల్స్ వారికి ఎప్పుడు వెళతారు ఆ ఇచ్చినటువంటి నంబర్లకు ఫోన్ చేసి ఆ హాస్పిటల్ వారు మాకు ఫోన్ చేస్తారు. సో ఈ ఉమెన్ వెల్ఫేర్ ట్రస్ట్ వారికి ఫోన్ చేస్తారు, వారు అక్కడికి వారిని గైడ్ చేస్తారు. అక్కడ కూడా మీ ద్వారా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా మీకు కావాల్సినటువంటి వైద్యం అక్కడ ఉచితంగా అందజేయించడం జరుగుతుంది. ఇది నా భార్య, నా సతీమణి జ్ఞాపకార్థమై ఇది చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాలు పంచుకున్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సో ఈ కార్యక్రమాన్ని, ఈ కళ్ళజోడు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన సర్పంచ్ గారిని సుభాష్ గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సో భవిష్యత్తులో కూడా, రాబోయే రోజుల్లో కూడా సర్పంచ్ గారిని చెప్తున్నాను. సో మా మిత్రులు, మా క్లాస్మేట్, సో రాబోయే రోజుల్లో కూడా ఏ సర్వీస్, ఏ సేవా కార్యక్రమాలు చేయడానికైనా సరే తప్పనిసరిగా నేను సహకరిస్తానని మీ అందరి ఎదురుగుండా సర్పంచ్ గారికి, తదితర పెద్దలందరికీ కూడా నేను మాట ఇస్తున్నాను. Thank you, thank you very much sir.
గ్రామ సర్పంచ్ గారిని, అలాగే మీ శాస్త్రిరావు గారిని, మీ శాస్త్రి గారు ఎప్పుడు మాట్లాడాలండి?
సర్పంచ్ గారు మాట్లాడండి. నేను లాస్ట్లో మాట్లాడతాను, మీరు మాట్లాడండి.
సర్పంచ్ గారు లాస్ట్ మాట్లాడాలండి.
ఈయన మాట్లాడండి, లాస్ట్లో నేను మాట్లాడతాను.
అంటే ఎప్పుడు మాట్లాడాలి మరి మీరు? నేను మంచి డయాస్ మీద వచ్చారు.
So sir
పెద్ద మనకి గెస్ట్ అండి.
అలాగే మన మండలం మాజీ సర్పంచ్ గారైన శాస్త్రిరావు గారు, అలాగే సార్ వాళ్ళ క్లాస్మేట్ గురించి రెండు ముక్కలు మాట్లాడి తర్వాత కార్యక్రమం
మరి రోజు పినపల గ్రామం మరి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని శ్రీ బూసి ఝాన్సీరాణి గారి జ్ఞాపకార్థం చేసి కార్యక్రమం ఈ ఉచిత కంటి వైద్య శిబిరంకి అధ్యక్షులైనటువంటి శ్రీ పినపల గ్రామ
వచ్చాను సార్.
కూర్చోండి.
ప్రథమ పౌరులు శ్రీ సంగీత సుభాష్ గారికి, అలాగే ఎంపీటీ సభ్యులు పెద్దిరెడ్డి పట్టాభిరామయ్య గారికి, అలాగే వయసు ఉప సర్పంచ్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధగా ఆర్గనైజింగ్ చేసి ప్రజలకు
మధు గారు అదే ఒకసారి వస్తారు, ప్రారంభించేస్తారు.
ఈ రకమైనటువంటి కంటి పరీక్షలు చేయించి మన శరీరంలో అన్నిటికంటే ప్రధానమైనది నయనం. ఈ కన్ను అందరికీ చాలా ముఖ్యమైనది కాబట్టి దీన్ని ఒక కార్యక్రమం, సేవా కార్యక్రమం ఎన్నుకుని మా మిత్రుడు మరి దీనికి చాలా కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఇంతటి కార్యక్రమాన్ని శ్రద్ధగా నిర్వహించినటువంటి మా లాయర్ ప్రసన్న గారికి, జెర్రీ గారికి వారికి కూడా ఈ కార్యక్రమం తరపున అభినందనలు తెలుపుతూ, మరి ఇంత శ్రద్ధగా కంటి ఆపరేషన్లకి మీరందరూ కూడా పరీక్షలు చేయించుకుని ముందుకు వచ్చినందుకు మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరికి ఆస్తులుంటాయి, సేవా దృక్పథం ఉన్న వాళ్ళే ఇలాంటిది కార్యక్రమం చేయగలుగుతారు. ఆవిడ మిస్సెస్ చనిపోయినా ఆయన శ్రద్ధగా ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు మనం అందరం గర్వపడాలి. మళ్ళా మొత్తం ప్రతి ఒక్కరికి కూడా ఈ రకమైనటువంటి సేవా కార్యక్రమం ఉండాలని మరి కోరుచు, మరి ఈ కార్యక్రమం చేసినందుకు మా మిత్రుడిని మరొకసారి అభినందిస్తూ
సార్ అదే సార్, ఒకసారి వస్తారని చెప్పి ఫోన్
ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి చిరకాలం ఉండాలని మరి మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అయితే చేస్తున్నాను సార్. ఎంపీసీని కూడా మాట్లాడుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానం పలికిన పెద్దలు విద్యాసాగర్ గారికి, అదేవిధంగా లక్ష్మీ ప్రసన్న రెడ్డి దంపతులు గారికి, జడ్పీటీసీ రామాంజనం శేషగిరి గారికి, అదేవిధంగా మన ఎంపీటీసీ సభ్యులు కుదిరే పట్టాభిరామన్ గారికి, ఉప సర్పంచ్ ఎన్వల్ సింగ్ గారికి, లీడర్ సంఘం అధ్యక్షులు, నీటి సంఘం డైరెక్టర్ నా జంగం రామారావు గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటూ, విద్యాసాగర్ గారి గురించి చెప్పాలంటే ఒక రోజంతా కూడా సరిపోదు. ఎందుకంటే ఆయనకి మనకు తెలిసిన విద్యాసాగర్ గారు పినపల్లి వరకు పరిమితమైన విద్యాసాగర్ గారు వేరు. కాకినాడలో ఆయన వైభవం చూడాలంటే మన కళ్ళు రెండు కూడా సరిపోదు. ఆయన పినపల్లిలో పుట్టినందుకు మనం అందరం కూడా ఖచ్చితంగా గర్వపడే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మందికి ఆయన సేవలు, ఆయనకున్న పబ్లిక్ రిలేషను, ఆయన శిష్యులు ఎంతో మంది ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, పబ్లిక్ దాంట్లో ఉన్న లీడర్స్ ఉన్నారు. అన్ని విభాగాల్లో కూడా ఆయన శిష్యులు ఖచ్చితంగా ఉన్నారు. ఎంత ఎదిగినా కూడా ఒదుగుండే స్వభావం మన విద్యాసాగర్ గారిది. ఎందుకంటే అది వాళ్ళ తల్లి గారి దగ్గర నుంచి కూడా అది ప్రాప్తి చెందడం అన్నది ఆయన అదృష్టం, మా అదృష్టం, మన అందరి అదృష్టం. అదేవిధంగా ఈరోజు మానవ సంబంధాలు కొరవడుతున్న ఈ రోజుల్లో, ఎందుకంటే అమెరికాలో ఎక్కడ ఉంటారు, ఇంట్లో తల్లిదండ్రులు చనిపోయినా కూడా కార్యక్రమాలు చేసి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో భార్య శ్రీమతి ఝాన్సీ రాణి గారు చనిపోయి 2 సంవత్సరాలైనా ఎక్కడా కూడా ఆవిడ స్మృతుల్ని మర్చిపోకుండా ఆవిడ సేవాభావాన్ని కూడా మనం కొనసాగించాలన్న మంచి ఉద్దేశంతో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. దానికి ఖచ్చితంగా ఆయన మనం అందరం కూడా అభినందించి తీరవలసిందే. ఎందుకంటే ఆయనకి నాకు కొన్ని సందర్భాల్లో కొన్ని ఖచ్చితంగా మాకు మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే నేను కూడా సమాజం పట్ల విపరీతమైన బాధ్యత, ప్రతి ఒక్కరికి మనం ఏదో ఒక విధంగా సహాయపడాలి, వాళ్ళందరినీ కూడా మనం తెలియనిదనం ఉంటుంది, వాళ్ళని సరైన మార్గంలో మనం తీసుకెళ్ళి వాళ్ళకి ఉచితంగా వీలైనంత వరకు ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేయాలన్న తపన మాకు ఉంటుంది. అదే తపన మా మిత్రులు, పెద్దలు మన విద్యాసాగర్ గారికి ఉండడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ఉద్దేశంతో నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా ఆయన మార్గాన్ని మనం అందరం అవలంబిస్తూ మనకి తోచిన సహాయం, సేవ ఖచ్చితంగా అందరికీ అందించాలని చెప్పి కోరుకుంటూ ఇంత మంచి అవకాశం, ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రామారావు గారు సభకు thanks చెప్పండి. మరి పెద్దలందరూ పిలిచారు కదా, thanks చెప్పండి.
వేదిక గ్రామ సర్పంచ్ గారికి, గారికి, శాసన శాసన గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీ గారికి, లాయర్ గారికి అందరికీ వందనాలు. వేదిక అందరికీ వందనాలు. ఇవాళ పునాది వేసిందంటే ఒక పాడైపోయిన ఇల్లు పోయిందని నేను అలా పడుకుని ప్రార్థన చేసుకుంటే మాయగారే నాకు ప్రార్థన చేసి మాయగారు ఇల్లు కట్టాలని చెప్పారు. అప్పుడు చిన్న రూమ్ కట్టాను. రూమ్ కట్టిన ఇంకా పెద్దగా ఉందా, ఇంకా పెద్ద కట్టు, ఇంకా పెద్దగా ఉందా. దేవుడు బాగా జాయిన్ చేశారు. ముందు తలం కూడా ఇచ్చాను, కట్టనన్నారు, ముందు తలం ఇచ్చారు, బాగా కట్టాను. మా అక్కయ్య గారు ఇంట్లో ఉంటుందంటే ఇంట్లో ఉంటాక వచ్చింది, కొన్నాళ్ళ పాటు ఉంది. ఝాన్సీ కూడా వచ్చినప్పుడు ఇద్దరు కలిపి చక్కగా తిరిగి ఊరందరికి వెళ్ళి అంత ఎలా అడిగేది వెళ్ళేవారు. మరి సేవ చేసి ఈ పని ఎప్పుడు చేద్దాము నాన్న, టైం పట్టింది. నమస్తే.
ఇలా వచ్చింది అబ్రహం గారు క్లోజ్ చేశాను.
ప్రార్థన.
Thanks చెప్పేసాను. Thanks చెప్పేసాను.
అందరూ వచ్చినందుకు.
ఈ యొక్క దినము ఇది యెహోవా ఏర్పడేసిన దినము, దీని యందు మనము ఉత్సాహించి సంతోషించదు అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో మనకి కనిపిస్తుందండి. అయితే ఇక్కడ నేను ఏదో వాక్యం మాట్లాడాలని కాదు, కానీ సందర్భానుసారంగా మరి రెండు మాటలు చెప్పాలని ఆశిస్తున్నాను. మరి సమయం వేదికను అలంకరించినట్టు మరి గ్రామ సర్పంచ్ గారు సుభాష్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి మిగతా పెద్దవారందరూ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి మాది కూడా ఈ గ్రామమే అండి, ఇక్కడ వాడినే, ఈ ప్రక్కనే మాది. అయితే దేవుని యొక్క సేవ నిమిత్తం మరి వెదురుమూరులో సెటిల్ అయ్యానండి. పోతే మరి ఈ యొక్క మరి ఈ యొక్క మరి తమ్ముడు గారు మరి ఏర్పాటు చేసిన యొక్క కార్యక్రమం ఎంతో ఉన్నతమైనది. ఎవరో చేయలేని ఈ కార్యక్రమాన్ని తమ్ముడు గారి ద్వారా దేవుడు జరిగిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే మరి తమ్ముడికి సాటి సహాయంగా ఉన్నటువంటి గత దినాల్లో మరి ఝాన్సీ రాణి గారిని జ్ఞాపకం చేసుకుని వారి యొక్క జ్ఞాపకార్థంగా మన గ్రామంలో, మన పెనుపల గ్రామంలో ఈ యొక్క కళ్ళజోడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను కదండి. అనేకలు చేయలేటి మరి అద్భుత కార్యాన్ని, ఆశ్చర్యకార్యాన్ని దేవుడు తమ్ముడు గారి ద్వారా జరిగిస్తున్నారు. కన్ను లేకపోతే ఏమీ లేదండి. ఎన్ని అవయవాలు ఉన్నా, ఏ అవయవం లేకపోయినా మనం మరి ముందుకు వెళ్ళగలం, కానీ కన్ను లేకపోతే మన బ్రతుకు సున్నా. కనుక ఈ కంటిని మనకు మెరుగు చేయాలని, కంటి చూపు నాణ్యతకి మరి ప్రసాదించాలని మన తమ్ముడు గారు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మరి యొక్క సమయంలో కళ్ళజోడు పంపిణీ మరి ఏర్పాటు చేస్తున్నారు.
నుంచి కూడా కొంచెం జనం పడేలాగా ఫోటో వీడియో కూడా తీసాను.
మీరందరూ కూడా ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
వీడియో తీస్తాను. ఇప్పుడు కూడా జనం పెరిగారు.
మరి సమయంలో మరి అందరూ కూడా క్రమంగా వచ్చి ఈ కళ్ళజోళ్ళు మరి తీసుకుని మీరు కూడా మరి వారి కొరకు మరి మరి మీరు కృతజ్ఞతగా మరి దేవునికి ప్రార్థన చేయాలి. నాకు అలవాటు ప్రకారం నేను మాట్లాడుతున్నాను, ప్రార్థన చేయగలను లేదో నాకైతే తెలియదు. మరి లేనంటే వారు కృతజ్ఞత మరి నాకు ఈ రీతిగా ఈ కళ్ళజోడు పంపిణీ చేసి ఒక విషయం నేను మనం చేస్తానండి. సమయం అవుతుందేమో, నేను ముందు మోద ఇచ్చేస్తాను. మనము వేల రూపాయలు ఖర్చు పెట్టి లైన్లో ఇక్కడి నుంచి ఆ శెట్టిపల్లిపేట వరకు లైన్లో నిలబడతామండి. అక్కడ హాస్పిటల్ దగ్గర ఎప్పుడండి 7 గంటలకల్లా లైన్లో నిలబడతాం. ఎప్పటి వరకు 10 గంటల వరకు, 12 గంటల వరకు, 1 గంటల వరకు. ఇక్కడ ఉచితంగా కళ్ళజోడు ఇస్తున్నారంటే 11 అయిపోయినా కానీ వారు రాలేరు కదండి. ఉచితంగా ఇచ్చేది అలాగే ఉంటుందండి, కాదండి, ఉచితంగా కాదండి దేవుడు. ఎందుకంటే నేను ముగిస్తానండి. దేవుని వాక్యంలో మరి పేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు కదండి. ఇప్పుడు సమయంలో ప్రియులారా, దేవునికి ఎంత గొప్ప బాధ్యత అండి తమ్ముడికి. మీ పేదవారందరూ కూడా మీ అందరు కూడా కనికరించి మీ కళ్ళజోళ్ళు ఉచితంగా ఇస్తున్నారంటే ఈయన దేవునికి ఏం చేస్తున్నారండి? అప్పు ఇస్తున్నారు. దేవుడు ఇంకా వీరిని తరతరాలుగా దేవుడి రీతిగా వాడుకోగలని చెప్పేసి నేను మాట చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రియుల సమస్య మరి అధ్యక్షుల వారు ఎర్రి గారికి నా యొక్క హృదయపూర్వక మన చెల్లిస్తాను. కొద్ది మాటలు దేవుడు దీవించారు.
కార్యక్రమాన్ని ఇప్పుడు పేర్లు పెట్టి వరుసకి పిలుస్తారండి.
వారు
మన సర్పంచ్ గారు చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. పేర్లు చెప్పేది పేరు చెప్తారండి, దాని ప్రకారం వచ్చి తీసుకోండి. ఎందుకంటే అమ్మా పేరు మిస్టేక్ అయితే ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఒకరు పెట్టుకున్నది ఒకరు పెట్టుకుంటే ప్రాబ్లం అయిపోతుంది. అమ్మా, దాన్ని మీరు రాయించుకున్నంత ఇప్పుడు ఓపీ షీట్ ఉంటుందా, పేరు ప్రకారంగా పిలుస్తాము, వచ్చి చూడండి అమ్మా.
వి సూరిబాబు.
వి అబ్బులు.
ఒక నిమిషం, అది మూసేయండి, అది మూసేయండి, అది మూసేయండి సార్.
ఒకసారి అప్పుడు ఒకసారి ఉన్నాం.
అది ఆఫ్ చేసి.
వి సూర్యబాబు గారు వాళ్ళు ఎవరైనా వచ్చారండి?
సూరిబాబు.
నువ్వు నువ్వు కూడా వచ్చావు. ఈ ఫోటోలో
అంగో చెల్లి,
సార్, సార్. నానాజీ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. రండి సార్, ప్లీజ్ సార్. రండి. సార్.
అంటే మొత్తం అంతా ఇలాగే తీసాను, మళ్ళీ అడ్డం లేపితే మధ్యలో తేడా వచ్చేది. ఇందాక ఫస్ట్ చేద్దాం అనుకుని మర్చిపోయా.
ఒకసారి పెడతానండి.
చిట్టుదారిలో ఉంటుందండి, చిట్టి.
Very good.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, పర్లేదు పర్లేదు.
బి సూరిబాబు. సూరిబాబు గారు ఎవరైనా ఉన్నారండి? బి అండి.
అది కట్ చేసి మరి సెకండ్
వి సూరిబాబు.
ఫుల్ వీడియో చేద్దాం.
వి సూరిబాబు.
కంటిన్యూ.
నెంబర్ 999 వచ్చిందమ్మా.
Phone number.
Phone number 39. B Rajasekhar గారు.
ఒకటి వస్తే తీసావా?
చెప్పారా పేరు వచ్చారు ఎవరైనా? ఓకే.
ఎస్ గంగారావు. ఎస్ గంగారావు ఎవరైనా ఉన్నారండి? B Veeralakshmi. Veeralakshmi. K Srinubabu. CH Satyanarayana. CH Satyanarayana.